ఇంటర్ కాలేజ్ ఫుట్బాల్ కాంపిటీషన్ లో ఫైనల్ రౌండ్ కి చేరుకున్న ఏ జోన్ కి చెందిన ముద్దుకృష్ణ
మనం డెఫినెట్ గా విన్ అవుతాం.
బి జోన్ కి చెందిన న్యూ సిటీ కాలేజీలు పోటీ పడబోతున్నాయి. ఈ రెండు జట్లకి మా కాలేజ్ తరఫున, మీ అందరి తరఫున స్వాగతం పలుకుతున్నాం.
మన టీం ఫైనల్స్ కి వస్తుందని అనుకోలేదు, ఇప్పుడేమో ఓడిపోతుందని డౌట్. ఒకటే టెన్షన్ నాకు.
దానికి నుంచోవడం ఎందుకు, కూర్చో.
కూర్చొని ఉన్నాను.
ఏయ్ నుంచో. అయ్యో బాబోయ్, నీకే అమితాబ్ బచ్చన్ అన్నయ్య కొడుకునే సెలెక్ట్ చేయాలి. మీరేం సార్ తారు డబ్బాకి సున్నం వేసినట్టు తయారయ్యారు?
రేయ్, ఇది స్పోర్ట్స్ రా. 1973లో నేను స్టేట్ ప్లేయర్.
అప్పటి నుంచి ఉతకలేదు, స్మెల్ వచ్చేస్తుంది.
Good morning sir.
మీరే గుంపు బాబు?
మేమంతా బబ్లు ఫ్రెండ్స్.
సైజ్ చూస్తున్న అర్థం అవుతుందిలే.
చిన్నప్పటి నుంచి ఒకే కంచంలో తిని ఒకటిగా పెరిగాం.
ఆ కంచం సార్ చూపిస్తారా?
ఎందుకు?
ఆ కంచం లోపల కూర్చుని తిన్నారా బయట కూర్చుని తిన్నారా అని.
Nice joke.
బెదరా, నీ ఫిగర్ నా తొడమే చేసింది చూసుకో. నువ్వు ఎప్పుడన్నా ఊరెళ్తే చెప్పా.
Come on, Anand. Forward. Pass. Pass. Pass it here. Hey! Come on, come on.
ఇందుకే నెట్ పోస్ట్ ముందు కట్టమంటే వెనక్కి కట్టారు. Sorry state player.
ఇప్పుడు చూడరా.
పోనీరా, వాడితో ఎందుకు? ఊరుకో.
ఏంటి వెళ్ళాలి వెళ్ళాలంటున్నావు? మన చింపు టీం నచ్చలేదా?
మన టీము నచ్చలేదు, ఈ ప్లేయర్స్ నచ్చలేదు.
క్రికెట్ స్టేడియం ఇన్సిడెంట్ అప్పటి నుంచి క్రౌడ్ చూస్తేనే భయంగా ఉంది.
బయట బోర్ కొట్టి మీ వాడు ఆట చూడటానికి వస్తే మ్యాచ్ కూడా బోర్ కొడుతుంది.
ఏం చేస్తాం, సైట్ కొడదామన్నా మన రేంజ్ కి సరిపోయే ఫిగరే లేడు.
ఏ రండి పోదాం.
మీరు ఎప్పుడు ఊరు తిరగాలన్నా కంబైన్ స్టడీస్ అని అబద్ధం చెప్పి మీ పేరెంట్స్ ని నేనే పర్మిషన్ అడగాలి. ఎక్కడికి వెళ్ళేది?
నీ వాడు ఏదో అనుకున్నాను కానీ చాలా బాగా వేస్తున్నాడే.
వాడికి బాల్ అంటే అంత ఇష్టమా? ఆ ఆటలో వాడి కిల్లాడి ఎప్పుడు వదలడు.
సెంటర్ ఫార్వర్డ్ పాసింగ్ మిస్టేక్ అయింది. Okay, so don't do it again. And Chimpu friend, నో నో, టూ శ్యామ్, నువ్వు లెఫ్ట్ ఫార్వర్డ్.
నేను థర్డ్ ఫార్వర్డ్ ఎలా?
సెంటర్ ఫార్వర్డ్ ని కవర్ చేసుకోండి. Okay Best of luck guys, best of luck.
okay.
Hey Kapil, మన టీమే గెలుస్తుంది. 100 రూపీస్ బెట్టా.
ఈ అమ్మాయి ఏంటి సార్ బెడ్ అంటుంది, 100 అంటుంది?
చాలా చీప్ కదా. మ్యాచ్ చూడు.
Worst fellow.
ఏయ్!
ఏమైందిరా? అయ్యో, What's this? ఏంట్రా?
నువ్వేంట్రా?
ఏంట్రా నువ్వు?
ఏయ్, గ్రౌండ్ వదిలి బయటికి వెళ్ళవరా?
వదలరా. ఇందాక నన్ను కూడా అలాగే చేశాడు.
నా మీద చేశాడు. Hello, get back. I'm warning.
Actually, నా తప్పు కాదు సార్. లేదు, నేను చెప్పేది వినండి.
Don't shout.
వాడు ఇదిగో చూడండి. You just see issues, you get it? But నా ప్లేయర్ ఇంజూరీ చేశాడు. Just go and see.
లేదు సార్. తప్పకుండా.
Why? What did I do?
Damn it.
ఏం కాదులేవే, బాధపడకు.
మ్యాచ్ అయిపోయాక నీ వాడిని చూసెళ్దాంలేవే.
Watch out!
Sorry, నేను ఆయన్ని కొట్టుండకూడదు.
బాధపడొద్దురా, అక్కడ నేనున్నా అలాగే చేసేదాన్ని. What are you doing girls? Come on, cheer up, cheer up. Yes, yes.
So tired sir. మనం మ్యాచ్ గెలవాలంటే ఒకే ఒక ఐడియా ఉంది సార్.
తొందరగా చేయరా, మ్యాచ్ ఎలాగోలా వేడెక్కాలి.
మీరు అలాగే చూస్తా ఉండండి, మ్యాచ్ ఎలా వేడెక్కుద్దో. సార్ మ్యాచ్ వేడెక్కింది.
ఇంకా 2 నిమిషాలే ఉంది. ఒక్క గోల్ వేస్తే మనం గెలుస్తాం.
నాకెందుకు మనమే గెలుస్తాం అనిపిస్తుంది.
సార్ లైఫ్ లో first time sir.
Proceed.
Congratulation.
Thank you sir, thanks lot.
రేయ్, నీకు ఇదే మంచి ఛాన్స్ రా. రుబ్బురోళ్ళు, రోకలే, గుండ్రాయి, నాపరాయి, బండరాయి అన్ని ఎరటీలు ఉన్నాయి. ఇందులో నీకేం సరిపోతుందో నువ్వే చూసి సెలెక్ట్ చేసుకో. చూస్తే అందరికన్నా మన రాస్మాయే బెటర్ లా కనిపిస్తుందిరా.
మీకు అంత లేదు గాని జొల్లు కారుతుంది, తుడుచుకోండి రా.
అయ్యో, నీ కాళ్ళలో ఉంది.
పర్వాలేదు.
Congratulation, nice shot.
నేనే నేర్పించాను.
ఓన్లీ thanks. Party
ఎక్కడ కావాలి? గ్రాండ్ కాకతీయ.
వావ్!
పక్క సందులో చిన్న బడ్డీ ఉంది, అక్కడ బజ్జీలు బాగుంటాయి.
కావాలంటే మీరు వెళ్ళండి, నేను రాను.
ఏయ్, సరదాగా జోక్ చేయను. గ్రాండ్ కాకతీయలోనే పార్టీ నేను ఇస్తాను, బిల్లు ఇస్తాడు.
అందుకు కాదు, తల నొప్పిగా ఉంది, నేను వస్తాను.
తను రాకపోతే
మేము రాము.
కాసేపు వస్తానంటారు, కాసేపు రానంటారు. ఇలా అసుకొట్ట మానేసి హస్కాబా డిస్కోకి వస్తారా?
పెద్ద మెంటల్. అసలు సైట్ కొట్టడానికి టైం లేదు.
రే వెళ్ళిపోతున్నారేంట్రా?
ఒక్క దెబ్బకి వెనక్కి వస్తారు చూడరా.
అక్క, డాక్టర్, అమ్మకేమైంది డాక్టర్?
డాక్టర్,
యాంజియో రిపోర్ట్ ఇంకో 10 నిమిషాల్లో వస్తుంది. ఆ రిపోర్ట్ చూస్తే కానీ పొజిషన్ ఏంటనే చెప్పలేం. అప్పటిదాకా వెయిట్ చేయండి.
నా లైఫ్ గురించి ఆలోచించి ఆలోచించే అమ్మ తన ఆరోగ్యం పాడు చేసుకుంది. నేను ఆఫీస్కి వెళ్ళిన టైంలో కేసు రిజెక్ట్ అయిందని హైకోర్టు నుంచి వచ్చిన నోటీస్ చూసి అమ్మకు మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది. సమయానికి ప్రీతి నాన్నగారు అమ్మను హాస్పిటల్లో చేర్చి చాలా హెల్ప్ చేశారు.
కేసు కోర్టు అంటున్నావు, అసలు ఏమైందమ్మా?
మా వారు పీడబ్ల్యూడీలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తుండేవారు. 3 సంవత్సరాల క్రితం జూబ్లీ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేసింది మావారే.
హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే హైవే రోడ్లో 37వ కిలోమీటర్ వద్ద 6 నెలల క్రితం కట్టిన జూబ్లీ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఈ రోజు మధ్యాహ్నం కుప్పకూలిపోయింది. వ్యాన్లో ప్రయాణిస్తున్న 10 మంది ప్రయాణికులు అక్కడికక్కడే మృతి చెందగా గాయపడిన మరికొంతమందిని ఉస్మానియా హాస్పిటల్ కు తరలించారు. లోపభూయిష్టమైన వంతెన నిర్మాణానికి కారకుడని భావిస్తున్న చీఫ్ ఇంజనీర్ ఆనందరావుని పోలీసులు అరెస్టు చేసి సరూర్ నగర్ మ్యాజిస్ట్రేట్
సివిల్ అక్యూజ్ లిస్ట్ లో ఉన్న మా వారిని క్రిమినల్ కేసు లిస్ట్ లోకి చేర్చారు. అసలు ఫ్రాడ్ చేసింది కాంట్రాక్టర్ గోపాలరావు. కానీ అతను తెలివిగా తప్పించుకొని మా వారిని కేసులో ఇరికించాడు.
బ్రిడ్జ్ ఎలా కట్టాలో ఇంజనీర్ డిజైన్ చేస్తాడు, సొమ్ము ఎలా కొట్టాలో రాజకీయ నాయకుడు డిజైన్ చేస్తాడు. ఇలా చేస్తే బ్రిడ్జ్లు కొలక చస్తాయా?
అంత పెద్ద బ్రిడ్జ్ ఎలా కూలిపోయిందబ్బా?
ఒరే, నువ్వు కానా బ్రిడ్జ్ మీద జాగింగ్ చేసావా?
నేను వాకింగ్ చేశా.
అది చాలదు.
It's enough.
అయ్యో
Jump. Try again.
అయ్యో, మిస్ అయిపోయింది.
Yes.
Down down. అయ్యో మిస్.
శ్రీధర్, విమల్ ఆడుతుంది నీతో కదా?
లేదే.
That's it.
Down down. అమ్మయ్యా
మీ వాడు బాగా అల్లరి చేస్తున్నాడే. సరే, నేను బయలుదేరుతాను.
సార్, ఇంటి దాకా వచ్చి కాఫీ కూడా తాకుండా వెళ్తున్నారు. రండి, కాఫీ తాగి వెళ్తురు. కానీ తను నా వైఫ్ గిరిజ.
నమస్తే.
నా బ్రదర్ శ్రీధర్.
హలో. మీకు గుడ్ న్యూస్ అమ్మా, మీ వారి కేసు కొట్టేశారు. కాంట్రాక్టర్ గోపాలరావు మీ హస్బెండ్ ని కేసులో ఇరికించాడని అసిస్టెంట్ కమిషనర్ గారి చెల్లెలు ప్రీతి నా మీద ప్రెషర్ తెచ్చింది. అందుకని నేను ఆయన గోడౌన్ మీద రేడ్ చేశాను.
అవును గిరిజ, వాడి మధ్య కట్టిన 2-3 బిల్డింగ్స్ కూడా సిమెంట్లో ఎక్కువగా బూడిద కలిపినందువల్ల కూలిపోయాయి. నా కారణంగా కూలిపోయిందనుకుంటున్న జూబ్లీ బ్రిడ్జ్ కూడా పడిపోవడానికి అసలు కారణం వాడేనని ఎంక్వైరీలో తెలిసిపోయింది. దాంతో వాడి గొడవను సీల్ చేసి వాడిని అరెస్ట్ చేశారు.
మెల్లగా తినరా, అన్నీ నీకే.
చాలు చాలు.
రే జాగ్రత్త, మెల్లిగా. రే బెంగళూరులో నా ఫ్రెండ్ ప్రసాద్ ఉన్నాడు కదా, తను నా కోసం ఉద్యోగం ట్రై చేస్తున్నాడు. డెఫినెట్గా దొరుకుతుందని చెప్పాడు.
మంచిదండి.
రాయ్.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి నా కోరిక తీరింది.
ఏంట్రా?
నువ్వు వచ్చావు, ఆ సంతోషంలో అమ్మ కావాల్సినవన్నీ వండి పెట్టింది.
రేయ్,
నువ్వు తినరా.
రేయ్ రారా పడుకుందాం.
Hello hello, excuse me. Hello, మిమ్మల్నేనండి. ఎవరు చేయలేని పని మీరు చేశారు. చాలా thanks అండి.
నేనేం చేశాను?
మా అక్క కాపురాన్ని నిలబెట్టి మర్చిపోలేని హెల్ప్ చేశారు. అందుకని మీకు మర్చిపోలేని గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను.
ఎందుకండి, ఫుట్బాల్ మ్యాచ్ తర్వాత మీరు మా ఫ్రెండ్స్లో ఒకరు అయ్యారుగా.
నిజంగా మీరు నన్ను ఫ్రెండ్ అనుకుంటే నేను ఇచ్చే గిఫ్ట్ మీరు తీసుకోండి. మీకేం కావాలో చెప్పండి. చిన్నప్పుడు అమ్మ దగ్గర అన్నయ్య దగ్గర ఏదైనా ఆశగా అడిగి ఏదో ఒకటి మిస్ అయి ఉంటారు.
నోను, అలాంటిదేవి లేదు.
ఖచ్చితంగా మీకు ఇష్టమైంది ఏదో ఒకటి లైఫ్లో మిస్ అయి ఉండొచ్చు.
ఓకే, నాకు ఇష్టమైన రెస్టారెంట్ ఒకటి ఉంది, కానీ ట్రీట్ మాత్రం నేనే ఇస్తాను.